ఓం నమః శివాయ విష్ణు రూపాయ నమః. కార్తీక పురాణం రెండో అధ్యాయము. సోమవారం వ్రతమహిమ. జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసం నంద చరిత్రను విధి విక్రమలు మాత్రమే తెలియచేసితిని. కార్తీక మాసము సోమవార వ్రతమునకు ప్రత్యేక ప్రాముఖ్యత కలదు. కావున సోమవార వ్రత విధానం దాని మహిమల గురించి వివరింతును, సావధానముగా ఆలకింపుము. కార్తీక మాసంలో సోమవారం శివునకు అత్యంత ప్రీతికరమైన రోజున స్త్రీ గాని పురుషుడు గాని ఏ జాతి వారైనా రోజంతా ఉపవాసముండి నదీ స్నానము చేసి తమ శక్తి కొలది దాన ధర్మం చేసి నిష్ఠతో శివదేవునకు బిల్వపత్రములతో అభిషేకం చేసి సాయంత్రం నక్షత్ర దర్శనం చేసిన తరువాత భుజించవలెను. ఈ విధంగా నిష్ఠతో నుండి ఆ రాత్రి అంతయు జాగారం చేసి పురాణ పఠనం అనర్చి తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానం ఆచరించి తిలాదానం చేసి తమ శక్తి కొలది పేదలకు అన్నదానం చేయవలెను. అట్లా చేయలేని వారు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనా తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించవలెను. ఉండగలిగిన వారు సోమవారం రెండు పూటల భోజనం కానీ ఏ విధంగా ఫలహారం కానీ తీసుకోకుండా ఉండుట మంచిది. ఇట్లు కార్తీక మాసం వచ్చు సోమవార వ్రతం చేసిన యెడల పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలుగును, శివ సన్నిధికి చేర్చును. భర్త లేని విధవకు సోమవారం వ్రతం ఆచరించిన శివపూజ చేసిన కైలాస ప్రాప్తి, విష్ణు పూజ చేసిన వైకుంఠ ప్రాప్తి నందును. దీనికి ఉదాహరణకు ఒక ఇతిహాసం కలదు. దానిని నీకు తెలియపరచెదను, శ్రద్ధగా వినుము. కార్తీక సోమవార వ్రతఫలం. పూర్వకాలమున కాశ్మీర దేశంలో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తి చేపట్టి తన కుటుంబమునకు పోషించుకుంటూ ఉండేవాడు. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలిగెను. ఆమె పేరు స్వతంత్ర. విష్ణురి తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశీయుడగు మిత్రశర్మను సద్బ్రాహ్మణునకు యువకునికిచ్చి పెండ్లి చేసి ఆ బ్రాహ్మణుని యువకుడు నాలుగు వేదముల శాస్త్రమును అభ్యసించి అందున సదాచార పారాయణుడై అతడు భూత దయ కలిగిన వాడు, నిత్యసత్యవాది, నిరంతరం భగవత్స్మరణ చేయుచుండును. లోకులెల్లరూ అతనిని ఆ బ్రహ్మ పరబ్రహ్మ అని కూడా చెప్పుకునేవారు. ఇటువంటి ఉత్తమ పురుషునకు భార్యగు విష్ణురి యవ్వన గర్వముతో కన్ను మిన్ను కానక పెద్దలను దూషించుచు, అత్తమామలను భర్తను కొట్టుచు రక్కుతూ పురుషులకు సంగత్వం గలై వ్యభిచారిణై తన ప్రియులకు తెచ్చిన తినుబండారములను బట్టలు పువ్వులు ధరించుచు దుష్టురాలై తిరుగుచుండెను. వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలు ఆమెను తమ ఇంటి నుండి వెడగొట్టెను. కాని శాంతస్వరూపుడైన ఆమె భర్త మాత్రము ఏమీ అనకుండా ఆమె ఎంతటి నీచకార్యం చేసినచో సహించి చీపో అనకుండా విడువక ఆమెతోను కాపురం చేయుచుండెను. కాని చుట్టుపక్కల వారి విష్ణుని గయ్యాళితనమును కేగలేక ఆమెకి కర్కాశ అనే ఎగతాళి పేరు పెట్టారు. అది మొదలు అందరూ దాన్ని కర్కాశ అనియే పిలుచుండేవారు. ఇట్లు కొంతకాలమునకు జరిగిన పైన ఆ కర్కాశ ఒకనాటి రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉండు సమయమున చూసి మెల్లగా లేచి తాళికట్టిన భర్తయని విచక్షణ దయాదాక్షిణ్యాలు లేక ఆ బండరాతి తెచ్చి తన తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతను చనిపోయెను. ఆ మృతదేహాన్ని ఎవరి సహాయము అక్కర లేకుండా అతి రహస్యంగా దొడ్డిదారిన పోయి చివరికి పాడుపడిన నూతిలో పడివేసెను. చెత్తా చెదారములు నింపి వెనుకకి ఇంటికి వచ్చెను. ఇక తనకు ఏ ఆటంకము లేదని విచ్చలవిడిగా తన సౌందర్యం చూసి ఎందరినో వశపరుచుకొని వారలను వ్రతము చేసిన నానాజాతి పురుషులందరితోనూ వర్ణచక్రములందెను. అతి వేగంగా పడుచు కన్యలను భక్తితో కాపురం చేయుచున్న పడుచులను తన మాటలు చెరదీసి వారికి కూడా దుష్టబుద్ధులను నేర్పించి పాడు చేసి విటులకు దాచి ధనార్జన కూడా చేయసాగెను. జనకరాజా! యవ్వన బింకము ఎంత కాలము గదా! కాలము ఒక రీతిగా ఉండదు. క్రమం క్రమంగా ఆమెలోని యవ్వనం నశించినది. శరీరమందు లోమస్రావము బయలుదేరెను. ఆ వ్రణముల నుండి సీము రక్తము కారుచుండ ప్రారంభమయ్యెను. దానితోడు శరీరమంతా కుష్ఠువ్యాధి బయలుదేరి దుర్గంధమెడల చుండెను. దినదినమును శరీరమంతయు కృశించి కురిగిపోయి భయంకర రోగంతో బాధపడుచుండెను. ఆమె యవ్వనములో ఉంటుండగా ఎన్నో విధములుగా తృప్తి కలిగిన విటులు ఏ ఒక్కరూ ఆమెను తొంగి కూడా చూసేవారు కాదు. ఆ పరిసర ప్రాంతములకు వెళ్ళినెడల తన ఎట్లును పలకరించవలెనని అటు వైపు కూడా ఎవరు వెళ్ళేవారు కాదు. కర్కాశ ఇటుల నరకబాధలు అనుభవించుతూ పురుగులు పడి కొంతకాలమునకు చనిపోయినది. బతికి ఉన్నకాలం ఒక్కనాడైనా పురాణ శ్రవణము కూడా చేయలేని పాపిష్టిరాలు. చనిపోయిన వెంటనే భయంకరుడైన యమభటులు ఆమెని కొంపోయి ప్రేతరాజగు యముడు సన్నిధిలోకి నుంచగా యమధర్మరాజు చిత్రగుప్తుల వారిచే ఆమె పాపపుణ్యములను జాబితాను చూసిన భటులారా, ఆమెను పాపచరిత్రను అంతా ఇంతా కాదు. వెంటనే ఆమెను తీసుకుని వెళ్ళి ఎర్రగా కాల్చిన స్తంభమునకు తాకినట్టు కట్టవలెను అని ఆజ్ఞాపించెను. విటులతో సుఖము సుఖించినందుకుగాను యమభటులు ఆమెను ఎర్రగా కాల్చిన స్తంభమునకు కౌగిలించుకోమని చెప్పిరి. భర్త బండరాయితో కొట్టిన చంపినందుకును, సీసమును పెట్టి పతివ్రతలను వ్యభిచారము చేసినందుకు సలసల కాగిన నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులను అత్తమామలను అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోటిలోను చెవిలోను పోసి ఇనుప కడ్డీలను కాల్చి వాతలు పెట్టెను. కుంభీపాకమును నరకములో వేయగా అందు ఇనుప ముక్కలను కల కాకులు విషసర్పములు, తేలులు, జెర్రెలు ఆమె చేసిన పాపములకు 7 తరాల వారు అటు ఇటు తరాల వారు నరక బాధలు పడుచుండిరి. ఈ ప్రకారముగా నరక బాధలు అనుభవించుచు కడకు కళింగ దేశమునకు కుక్క జన్మెత్తి ఆకలి పడలేక ఇల్లిల్లా తిరుగుచుండగా కర్రతో కొట్టేవారు, కొట్టుచూ తిట్టుతేవారు, తరుముతుండేవారు. ఇట్లుండగా ఒకనాడు శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమవార వ్రతమును ఆచరించి సాయంత్రము నక్షత్ర దర్శనం చేసి బలి అన్నము అరుగుపై పెట్టెను. కాలు చేతులు కడుక్కోవడానికి లోనికి వెళ్ళెను. ఇంతలోన కుక్క వచ్చి ఆ బలి అన్నం తినెను. వ్రత నిష్ఠగరిష్ఠుడై ఆ విప్రుడు పూజా విధానంచే జరిగించిన బలి అన్నము అగుటకు చేతన ఆ రోజు కార్తీక సోమవారం వలన కుక్క రోజంతయు ఉపవాసం ఉండడం వలన శివపూజ పవిత్రస్థానమైనది. ఇట్లా దొరికిన ప్రసాదము తినుట వలన ఆ శునకమునకు జన్మాంత అజ్ఞానము పొందెను. వెంటనే ఆ శునకమును విప్రోత్తమున నన్ను కాపాడుము అని మొరపెట్టుకొనెను. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప అక్కడ ఎవరూ లేరు. లేనందున లోనికి వెళ్ళి మరలా రక్షింపు రక్షింపు అని కేకలు వినబడెను. మరలా విప్రుడు బయటికి వచ్చి ఎవరు నీవు, నీ వృత్తాంతమేమిటి అని ప్రశ్నించెను. అంత కుక్క, మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక 15 జన్మల విప్రకులంగమునకు నేను వ్యభిచారిని. అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాశ్రమంలో కుష్ఠురాలై తనువు చలించి తరువాత యమదూతల వలన యమనరకము అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వలన ఈ జన్మలో కుక్కనైతిని. ఈరోజు మీరు కార్తీక సోమవారం వ్రతం చేసి ఇచ్చట ఉంచిన బలి అన్నమును తినడం వలన నాకు జ్ఞానోదయం కలిగెను. కావున ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమవార వ్రత ఫలము ఒకటి ఇచ్చి నాకు మోక్షం కలిగించమని ప్రార్థించుచున్నగా అని వేడుకొనగా కార్తీక సోమవార వ్రతం చాలా మహత్వమైనది గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమును ఆమెకు ధారపోసెను. వెంటనే ఆ పుష్పక విమానం అక్కడికి వచ్చి ఆమె అందరికీ వందనం చేసి అక్కడ వారందరూ చూస్తుండగా ఆ విమానం ఎక్కి శివ సన్నిధికి వెళ్ళెను. వింటావా జనక మహారాజా, కావున నీవు కూడా ఈ కార్తీక సోమవారం వ్రతం ఆచరించి శివ సన్నిధిని పొందుటకు వశిష్ఠుల వారి హితబోధం చేసి ఇకను ఇట్లు చెప్పుతుండరి. ఇట్లు స్కందపురాణంలో వశిష్ఠుల వారు ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి రెండో అధ్యాయం ప్రారంభం సమాప్తం. కార్తీక పురాణం రెండో అధ్యాయం సమాప్తం. రేపు మళ్ళీ కలుద్దాం.